నమస్కారం సార్.
నమస్తే.
సార్, ముంబైలో ఒక ప్రేమికుడు తను ప్రేమించిన అమ్మాయిని చంపేసి ఆ సూసైడ్ లెటర్ ఒక కోడ్ లాంగ్వేజ్లో రాశాడు. ఆ తర్వాత లెటర్ రాసిన తర్వాత తను కూడా సూసైడ్ చేసుకొని చని**పోయాడు. అసలు మరి ఆ కోడ్ లాంగ్వేజ్ని పోలీసులు ఛేదించారా? అసలు అందులో ఏముంది? ఈ వీళ్ళ డీటెయిల్స్ ఏంటి sir?
Yeah, it is very very interesting అనిపించింది నాకు. ఒక సైకలాజికల్ థ్రిల్లర్, ఒక అటువంటి సినిమా, క్రైమ్ థ్రిల్లర్ చూస్తున్నట్టుగా అనిపించింది ఈ స్టోరీ విన్నప్పుడు.
ఓకే.
అట్లాగే దీంట్లో ఒక ప్యాథటిక్ ఎలిమెంట్ కూడా ఉంది. ఒక సాడ్ లవ్ స్టోరీగా కూడా మనం చెప్పుకోవచ్చు ఇది. సరే, ముందు ఏం జరిగింది ఏంటో చెప్తాను నేను. డిసెంబర్ 12వ తేదీ ముంబై, నవీ ముంబై అంటారు, కొత్త ముంబై. ఆ నవీ ముంబై పోలీసులకి ఒక మిస్సింగ్ కంప్లైంట్ వచ్చింది. అంటే వాళ్ళ అమ్మాయి వైష్ణవి బాబర్ అనే 19 ఏళ్ల అమ్మాయి మిస్ అయిందని ఒక కంప్లైంట్ వచ్చింది. వాళ్ళు సహజంగా మిస్ అయిందని వచ్చినప్పుడు ఆ ఫోటో తీసుకొని అమ్మాయి ఫోను చెక్ చేయడం ఇవన్నీ చేస్తారు. అమ్మాయి ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, అది ఎక్కడుందనేది కూడా తెలియట్లేదు. సో వెతకడం మొదలుపెట్టారు. ఈ లోపల వాళ్ళకి అదే రోజు సన్పదా రైల్వే స్టేషన్ ఆ ట్రాక్ల మీద ఒక డెడ్ బాడీ దొరికింది, ఒక అబ్బాయిది.
ఓకే.
ఆ అబ్బాయి పేరు వైభవ్ బురుంగలి. ఈ అమ్మాయి పేరు వైష్ణవి, ఆ అబ్బాయి పేరు వైభవ్. ఈ వైభవ్ బురుంగలి దొరికినప్పుడు ఆ అబ్బాయి ఎందుకు ఆత్మహత్య చేసుకున్నాడని ఆ అబ్బాయి ఫోన్ చూసినప్పుడు ఆ ఫోన్లో ఒక లెటర్, అంటే లెటర్ రాసి దాన్ని స్కాన్ చేసుకుని ఫోన్లో పెట్టుకున్నాడు. ఆ ఫోన్లో ఏముందంటే, నేను నా గర్ల్ ఫ్రెండ్ వైష్ణవిని చంపేశాను, పలానా దగ్గర పూడ్చిపెట్టాను అని, పలానా దగ్గర అంటే ప్లేస్ రాయలే, ఒక దగ్గర పూడ్చిపెట్టాను అని చెప్పి అబ్బాయి L01-501 అనేది రాసి పెట్టాడు కోడ్.
ఓకే.
సో తర్వాత దాంట్లో ఇంకోటి కూడా ఏముందంటే, నేను నా గర్ల్ ఫ్రెండ్ నాకు దూరమైంది, నేను ఆ అమ్మాయిని విడిచి ఉండలేకపోతున్నాను, సో నెక్స్ట్ లైఫ్లో మేము ఇద్దరం కలుస్తామని నేను నమ్ముతున్నాను అనేది రాశాడు. సో వీళ్ళు ఇప్పుడు ఆ కోడ్ ఏంది అనేది తెలియదు. దాంతో ఈ Navi Mumbai commissioner of police Milind ఒక డీసీపీ ఆధ్వర్యంలో స్పెషల్ టాస్క్ ఫోర్స్ని నియమించాడు. దీని మీద ఈ రెండు హత్యలకు ఒక హత్య, ఒక ఆత్మహత్య సంబంధించి వివరాలను, ముఖ్యంగా డెడ్ బాడీని ఫైండ్ అవుట్ చేయాలి, అది టాస్క్ అనమాట.
ఓకే.
వీళ్ళు దీని మీద అసలు ఈ కోడ్ ఏందనేది గూగుల్లో సెర్చ్ చేశారు, కనిపించిన వాళ్ళందరిని అడిగారు. కొంతమంది కోడ్ ఎక్స్పర్ట్లు ఉంటారు, డీకోడ్ చేసేవాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్లో, వాళ్ళకి ఇచ్చారు. ఎవరు కూడా కనిపెట్టలేకపోయారు.
ఫైనల్గా వీళ్ళు ఏం చేశారంటే పాత కొన్ని మెథడ్స్ ఉంటాయి కదా, అదేంటంటే వీళ్ళ కాల్ రికార్డ్స్ పరిశీలించారు. ఈ కాల్ రికార్డ్స్లో వీళ్ళ ఫోన్స్ చివరిగా ఎక్కడ ఉన్నాయనేది టవర్ అంటాము, టవర్ పరిశీలించారు. అవన్నీ చూసినప్పుడు వీళ్ళు కర్గార్ హిల్స్ అనే ప్రాంతంలో వీళ్ళు చివరిగా ఉన్నట్టుగా తెలిసింది. ఆ ఏరియాలో పోయి ఎతకడం మొదలుపెట్టారు. అదంతా కూడా ఫారెస్ట్ ఏరియా అనమాట. సో అప్పుడు వీళ్ళకి ఏమి డౌట్ వచ్చిందంటే వీళ్ళు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ని అడుగుదామని చెప్పి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఈ కోడ్ చూపించారు. వాళ్ళు చూడగానే ఇది గుర్తుపట్టేశారు. ఇది వచ్చి ఏంటంటే ట్రీ సెన్సస్ రికార్డ్ నెంబర్ అనమాట. అంటే ట్రీస్కి లెక్కించి దానికి ప్రతి ట్రీకి ఒక నెంబరింగ్ ఇస్తారు.
ఓకే.
ఆ నెంబర్ ఇది. అంటే పలాని ట్రీ ఆ నెంబర్ దగ్గర అమ్మాయి బాడీని వేసాను అనేది ఇతని ఉద్దేశం అనమాట.
ఓకే.
అది మరి అతను ఎందుకు అలా వేశాడు ఏంటి అనేది తెలియదు, కానీ మొత్తానికి అది చేశాడు. దాని తర్వాత అతను దాంట్లో ఆ లెటర్లో ఇంకోటి కూడా రాసింది ఏంటంటే, ఆ అమ్మాయిని ఒక జిప్ ట్యాగ్ అంటాం మామూలుగా మనం ఏదన్నా బ్యాగ్స్ని ఫుల్అప్ చేసినాక దాని మీద జిప్ ట్యాగ్ వేస్తారు. మనకి ప్రతి స్టోర్ మనం డిపార్ట్మెంట్ స్టోర్లో మాల్స్లోకి వెళ్ళి కొన్నప్పుడు కూడా అలా వేసిస్తుంటారు. ఆ జిప్ ట్యాగ్ని విప్పదీసి ఇతను దాంతో గొంతు ఆ అమ్మాయిని స్ట్రాంగిలింగ్ అంటారు, అంటే గొంతును బిగించి దాంతో చంపాడు అనమాట. అక్కడ చంపేసి అక్కడ ఆ పొదల్లో వేసేసి ఆ నెంబరు నోట్ చేసుకొని చెట్టు నెంబరు, అంటే ఈ అబ్బాయికి డైరెక్ట్గా అడ్రస్ అంతా తెలియదు కాబట్టి ఈ అబ్బాయి అవన్నీ ఊహించలే, అంటే పోలీసులు దీన్ని కనిపెట్టలేరు అవన్నీ అతనికి ఏం తెలియదు. అతనేమంటే పడేసిన గుర్తుగా పోలీసులు కనిపెట్టాలనే ఉద్దేశంతోనే ఆ నెంబర్ నోట్ చేసుకొని దాంట్లో నోట్ చేసుకున్నాడు. తర్వాత ఇంకోటి కూడా రాశాడు, నేను దీన్ని ఆ అమ్మాయిని చంపకముందు నాకు నేను టెస్ట్ చేసుకున్నాను, అంటే చంపడం అంటే ఎలా ఉంటుంది, ఆ అమ్మాయికి ఏమైనా నొప్పి తగులుతుందా, నొప్పి తగలకూడదు అనేది నా భావన, అందుకని నేను టెస్ట్ చేసుకుంటే నాకేమి నొప్పి తగలలేదు, సో అమ్మాయినికి కూడా నొప్పి తగలలేదని నేను అనుకుంటున్నాను అనేది కూడా రాశాడు. అంటే ఈ మధ్యకాలంలో నేను ఇటువంటి ఒక క్యాండిడేట్ని చూడలే. అంటే ఈ అబ్బాయి ఒక రకంగా ఆ అమ్మాయిని సిన్సియర్గా లవ్ చేసినట్టు అర్థమవుతుంది. అయితే ఆ అమ్మాయి ఎందుకు, ఈ అబ్బాయికి 24 ఏళ్ళు, అమ్మాయికి 19, అమ్మాయి ఇంకా కాలేజ్ చదువుతుంది, ఈ అబ్బాయి +2 చదివేసి జాబ్ చేసుకుంటున్నాడు. అయితే వీళ్ళిద్దరూ ఆ అమ్మాయి మరి తను ఎందుకు పక్కన పెట్టిందంటే అది వాళ్ళ ఇంట్లో వాళ్ళ వల్లే అని చెప్తున్నారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏంటంటే కులాలు వేరు కాబట్టి ఆ అమ్మాయిని మందలించి నువ్వు ఇంకా అబ్బాయిని పక్కన పెట్టు, మీ ఇద్దరికి పెళ్ళి అయితే మేము చేయము, కులాలు వేరని గట్టిగా కంట్రోల్ చేసినప్పుడు ఆ అమ్మాయి కూడా వాళ్ళ తల్లిదండ్రులను ఎదిరించి ఈ అబ్బాయితో లవ్ వద్దని అమ్మాయి కూడా డిసైడ్ అయింది. అందుకని అమ్మాయి ఏంటంటే తన కెరీర్ మీద ఫోకస్ చేద్దామని ఈ అబ్బాయిని పక్కన పెట్టింది. ఈ అబ్బాయికి ఈ విషయాలన్నీ అర్థం కాలేదు. ఈ అమ్మాయి తనని పక్కన పెట్టింది, ఈ అమ్మాయికి వేరే వాళ్ళతో అఫేర్ ఉంది అని అతను నమ్మడం మొదలుపెట్టాడు. మేబీ అమ్మాయి చాలామంది అబ్బాయిలతో క్లోజ్గా ఉండొచ్చు, కాలేజీకి వెళ్తుంది, ఇవాళ మనం కాలేజీకి వెళ్ళే అబ్బాయిల అమ్మాయిని చూస్తున్నాం.
సో అలాగా ఉన్నప్పుడు డౌట్ వచ్చే అవకాశం ఉంది. ఈ అబ్బాయి ఆ డౌట్లో ఏం చేశాడంటే కొద్ది రోజుల పాటు బాగా లోపల లోపలే బాగా మదన పడినట్టుగా అర్థమవుతుంది. దాని నుంచి ఆ అబ్బాయి ఏంటంటే తను చనిపోవాలని డిసైడ్ అయ్యాడు, తను లేకుండా నేను బతకలేను అనేది డిసైడ్ అయ్యాడు ఒకటి.
హ్మ్.
రెండోది, తను చనిపోతే ఆ అమ్మాయిని కూడా చంపేస్తే వచ్చే జన్మలో మేమిద్దరం కలిసి ఉండొచ్చు అని కూడా అబ్బాయి నమ్మాడు. సో దీనివల్ల కూడా అమ్మాయిని చంపేశాడు. ఇది కొంచెం రేర్. మామూలుగా అయితే నాకు దక్కంది ఇంకొకరికి దక్కకూడదు అన్న దీంతోనో, లేకపోతే హర్ట్ అయిపోయో, నన్ను పక్కన పెట్టింది అని హర్ట్ అయిపోయో చేస్తుంటారు.
హ్మ్.
అంటే మేలుగా హర్ట్ అయిపోయి. ఈ అబ్బాయి ఏంటంటే అమ్మాయి పట్ల విపరీతమైన తీవ్రమైన ప్రేమను లేకపోతే కాంక్షను, అంటే ప్రేమ అంటే నేను బేసిక్గా నమ్మను, ఇల్యూజన్ అని నా అభిప్రాయం.
హ్మ్.
బట్ ఏదైనా దాన్ని ఏ పేరుతో పిలిచినా ఒక రకమైన దాన్ని ఏమంటారంటే సైకాలజీలో ఫ్యూజన్ లవ్ అంటారు. ఫ్యూజన్ లవ్ అంటే ఒక మనిషి ఇద్దరు ఒకటే, తను లేకుండా నేను ఉండలేను అనేది ఫ్యూజన్ లవ్. మన సినిమాలో పాటలన్నీ ఇవే, నువ్వు నువ్వు నేను, నేను లేకుండా నువ్వు, నేను నువ్వే నేను, నేను నువ్వు, ఇవన్నీ ఈ ఇల్యూజనరీ ఫ్యూజన్ లవ్ని ప్రొజెక్ట్ చేస్తాయి సినిమాలు.
అవును.
నిజానికి అవన్నీ అబద్ధాలు. ఒక అమ్మాయి ఒకరితోనే ఉంటుందంటే ఇవాళ సమాజంలో అది ప్రాక్టికల్గా సాధ్యం కాదు.
హ్మ్.
ఒక అమ్మాయి నలుగురిని ఇష్టపడుతుంది జనరల్గా ఇవాళ ఉన్న కాంటెక్స్లో. ఒక్కరితోనే అంత ప్రేమ అనేది జనరల్గా ఉండదు. ఎక్సెప్షన్ ఉండొచ్చు కానీ రూల్ చెప్తున్నాను నేను, ఎక్సెప్షన్ చెప్పట్లేదు. అట్లాగే ఈ అబ్బాయి ఆ సీరియస్ దీంట్లోకి వెళ్ళిపోయాడు. ఒక రకమైన ఆ నేరో దీంట్లోకి వెళ్ళిపోయి ఆ అమ్మాయి లేకుండా నేను బతకలేను అన్న ఒక మైండ్ సెట్లోకి ఈ అబ్బాయి వెళ్ళిపోయినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
సో ఆ మైండ్ సెట్లోకి వెళ్ళిపోయినప్పుడు ఏమవుతుందంటే ఫ్యూజన్ లవ్లో చాలాసార్లు క్రైమ్ జరిగినప్పుడు ఇదే ఉంటుందన్నమాట. అదేంటంటే ఈ ఫ్యూజన్ లవ్లో ఏంటంటే ఎదుటి వ్యక్తి లేకుండా నేను బతకలేను అన్న దీనికి వెళ్ళిపోతారు వాళ్ళు మైండ్ సెట్.
హ్మ్.
దాంట్లో ఉండిపోయినప్పుడు ఆ ఎదుటి వ్యక్తి తనని కానీ పక్కన పెట్టేసినప్పుడు దాన్ని తట్టుకోలేరు. తట్టుకోకుండా ఏం చేస్తారంటే వాళ్ళని చంపేయడం చేయడం చేస్తారు, లేదా తను చనిపోవడం చేస్తారు. అంటే ఇద్దరూ లేకుండా మేము బతకలేము అనేది. దీంతోపాటు మేల్ ఈగో కూడా జనరల్గా యాడ్ అవుతుంది. కానీ ఈ అబ్బాయి దాంట్లో మేల్ ఈగో కంటే కూడా ఫ్యూజన్ లవ్ డామినేట్ చేసినట్టుగా మనం అర్థం చేసుకుంటాం. అంటే ఈ అబ్బాయి అమ్మాయిని చాలా సిన్సియర్గా ఏ స్థాయిలో లవ్ చేస్తున్నా అంటే చంపేటప్పుడు కూడా నొప్పి తగలకూడదు, నొప్పి తగలకుండా అమ్మాయిని చంపాలి.
హ్మ్. అవును.
అందుకని తను టెస్ట్ చేసుకుని తనకేమి నొప్పి ఏమి అనిపించలేదు గొంతు వేసుకున్నప్పుడు, అందుకని ఆ అమ్మాయిని వేసుకుని తను నొప్పి అయినా పర్వాలేదని రైల్వే ట్రాక్ కింద తను ట్రాక్ల మీద పడి రైలు కింద పడి చనిపోయాడు.
హ్మ్.
అంటే దాంట్లో కూడా వాక్యమే రాశాడు, మనం వచ్చే జన్మలో మనం కలుస్తాము అని రాశాడు.
హ్మ్.
అంటే చాలామందికి ఏంటంటే ఈ నమ్మకాలు ఉంటాయి, పూర్వజన్మలో ఉంటాయి. సో పూర్వజన్మలో ఉన్నప్పుడు మళ్ళీ వచ్చే జన్మ ఉంటుంది, వచ్చే జన్మలో ఇప్పుడు కానీ ఇలా చేస్తే వచ్చే జన్మలో మళ్ళీ మనం లవర్స్గా ఉంటాము అని నమ్మే వాళ్ళు ఉంటారు. అమెరికా లాంటి దేశాల్లో కూడా ఇటువంటి నమ్మకాలతో సామూహికంగా కూడా ఆత్మహత్యలు చేసుకునే సంఘటనలు మనం అనేకం చూస్తాం.
హ్మ్.
జనరల్గా మతపరమైన స్ట్రాంగ్ విశ్వాసాలు ఉన్నప్పుడు ఇలా ఉంటుంది. అయితే ఇప్పుడు కూడా ఏమైందంటే మనం ఈ మధ్యకాలంలో చూస్తున్నప్పుడు సమాజంలో అనేక మూఢనమ్మకాలు విపరీతంగా పేరుతున్నాయి.
అవును. హ్మ్.
ఇందాకే ఒక ఫ్రెండ్ చెప్తున్నాడు, మీరు కానీ డబ్బు సంచులు రావాలి నాకని కానీ స్ట్రాంగ్గా కోరుకుంటే, ఈ విశ్వాన్ని కోరుకుంటే ఆ విశ్వం కుట్ర చేసి నీకు డబ్బులు సంచులు ఇస్తుంది అని మనీ మంత్ర అనే ఒక సంస్థ వాళ్ళు ఇలా ప్రచారం చేసి వాళ్ళ దగ్గర 6,000 ఎంతో వసూలు చేస్తున్నారు.
అవును.
సో వీళ్ళు దాన్ని గట్టిగా కోరుకుంటున్నారు.
హ్మ్.
అంటే సమాజంలో ఏమైందంటే ఒక గ్రీడ్ని పెంపొందిస్తారు. అంటే డబ్బు సంపాదించడం అనేది జీవిత కర్తవ్యం లాగా ఒక గ్రీడ్ని పెంచడం, దానికోసం ఎలాగ డబ్బు సంపాదించాలని ప్రతి ఒక్కరికి కోరుకుంటుంది.
హ్మ్.
దాన్ని ఎలా ఆ కోరిక నెరవేర్చుకోవాలో తెలియదు. ఎందుకంటే స్లో అండ్ స్టడీగానే డబ్బు వస్తుంది మన మామూలు ఎక్కువ మంది సమాజంలో, సడన్గా రాదు కదా. సో సడన్గా రావాలంటే ఏం చేయాలనేది ప్రతి ఒక్కరు ఆలోచిస్తారు.
అవును. ఓకే.
ఈ సడన్గా రావాలంటే ఏదో ఒక చిట్కా చెప్తే అది నమ్మే జనం ఎక్కువ అయిపోయారు. సో అలాగా మనకి రకరకాల నమ్మకాలని పెంచే అనేక వ్యవస్థలు సమాజంలో ఉంటాయి.
హ్మ్.
అట్లాగే ఈ నవలలు కావచ్చు, పుస్తకాలు కావచ్చు, వెబ్ సిరీస్ కావచ్చు, సినిమాలు కావచ్చు, ఇవన్నీ ఏం చెప్తాయి? విడిపోని బంధం అన్నది ఇవన్నీ అదేం లేదు, ప్రేమ అనేది ఏం లేదు, ఇద్దరు నచ్చాం కలిసి ఉంటే సరిపోతుంది, ఎమోషనల్ కనెక్షన్ ఉంటే మంచిది అనేది చెప్తే పర్వాలేదు.
హ్మ్.
కానీ దాన్ని మిస్టిఫై చేసి ప్రేమ అనే దాన్ని అదేదో ఒక అద్భుతమైన విషయంగా, అది లేకపోతే జీవితం లేదన్నట్టుగా మిస్టిఫై చేసి నిజంగా ప్రేమించిన వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసినాక వాళ్ళకి తిక్క కుదురుతుంది అనేది ఒక సామెత ఉంటుంది.
అవును.
వీళ్ళకి సరైన శిక్ష పెళ్ళేరా, పెళ్ళైనాక ఇవన్నీ పోయి వాళ్ళకి రోజువారీ జీవితం, ఖర్చులు ఎంత, ఆదాయం ఎంత, సినిమాలకి పోవడానికి డబ్బు ఉందా లేదా, ఈ ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు, వాడితో ఎందుకు పోతున్నావు అని, వీడు ఆ అమ్మాయితో నీకేం పని, నా అమ్మాయి, ఇటువంటి డైలీ మండేన్ థింగ్స్ అంటారు. డైలీ థింగ్స్ డామినేట్ చేసేసి ప్రేమ అనేది ఎగిరిపోతుంది.
అవును.
ఎగిరిపోయి నిజంగా మిగిలేది, ఫైనల్గా మిగిలేది వాళ్ళిద్దరి మధ్య అండర్స్టాండింగ్, ఫ్రెండ్షిప్. అదే భార్యాభర్తల మధ్య చివరి వరకు ఎన్ని భార్యాభర్తలు కానీ ఎన్ని రిలేషన్షిప్లో మిగిలేది అదే, పరస్పరం అర్థం చేసుకోవడం, కంపాటబిలిటీకి కొంత కాంప్రమైజ్ అవ్వడం, కొంత తమ సంబంధించిన ఇండివిజువల్ విషయాల్ని కొన్ని వదులుకోవడం, ఇవి ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్.
కానీ ఇవేవి ఈ ఏజ్ గ్రూప్లో ఏంటంటే వాళ్ళకి ఇంకా అవన్నీ తెలియదు. ఒక ఫ్యాంటసీ అంటారు, ఫాంటసీ రియాలిటీ ఈ రెండు ఉన్నప్పుడు ఫాంటసీలోకి జీవిస్తూ ఉంటారు.
అవును. హ్మ్.
ఈ ఫాంటసీ బ్రేక్ అయినప్పుడు వాళ్ళు తట్టుకోలేరు. ఈ రియల్ అనేది క్రూయల్గా కనపడుతుంది వాళ్ళకి.
హ్మ్.
అందువల్ల ఈ అబ్బాయి కూడా మనం అలా చేసినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఏదేమైనా ఈ అబ్బాయికి కానీ ముందుగా ఏదన్నా సైకలాజికల్ కౌన్సిలింగ్ కానీ ఏదన్నా దొరుకుంటే కొంత ఇది జరిగేది కాదు. బట్ ఇది ఆ తల్లిదండ్రులు ఊహించలేరు కదా, వాళ్ళు వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తారు కులం కాబట్టి అని. వాళ్ళిద్దరు కానీ అదే తల్లిదండ్రులు ఈ అబ్బాయిని కూర్చోబెట్టి మాట్లాడి ఉంటే వాళ్ళకి కొంత అర్థమైండేది ఈ అబ్బాయి సీరియస్నెస్. సో వాళ్ళు ఏదో కొన్ని కండిషన్లు పెట్టి ఈ అమ్మాయి కూడా జాబ్, ఈ అమ్మాయికి ఇంకా 19 జాబ్ వచ్చి నాకు పెళ్లి చేసుకోండి అని చెప్పుని ఉంటే ఏం కాదు.
హ్మ్.
ఇక్కడ ఏంటంటే కులం కూడా ఈ విషయంలో ఫ్యాక్టర్. వాళ్ళకి ఇంకా వేరే అబ్జెక్షన్ ఏం లేదు. ఆ అమ్మాయికి కూడా తన పట్ల వేరే అబ్జెక్షన్ లేదు, ఫ్యామిలీకి కూడా వేరే అబ్జెక్షన్ లేదు. జస్ట్ కులం అనే ఒక పనికిమాలిన విషయాన్ని పట్టుకొని ఎన్ని జీవితాలు నాశనం అవుతున్నాయి అనేది మనం లేటెస్ట్ ఎగ్జాంపుల్గా దీన్ని చెప్పుకోవచ్చు.
హ్మ్.